కడుపు నిండా ఉన్న పది మందికి అన్నం పెట్టే కంటే ఆకలితో ఉన్న ఒక్క మనిషికి అన్నం పెట్టినా దానిలోనే పరమాత్మ ఉంటాడని నమ్ముతామండి మేము. ఏదో మాకు తోచింది, మాకు నచ్చింది, మాకు వచ్చింది చేస్తున్నాం. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ మీతో సెకండ్ సాటర్డే రోజు food distrbution చేశామండి. ఆ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. నేను వెళ్ళేసరికి టెన్ అయ్యింది. ఇంకా నేను వెళ్ళేసరికి సుధా వంటలు చేసిందనమాట. ఎవరు రాలేదు, ఎందుకంటే ఆషాఢ మాసం కదండి, బోనాలు ఉన్నాయంటే ఊర్లల్లోకి వెళ్ళారు. ఇంకా సుధా వచ్చేసి నేను వెళ్ళేలోపే సాంబార్ చేసేసింది. రైస్ కడిగి స్టవ్ పై పెట్టేసింది. సొరకాయ చట్నీ కోసం పెట్టింది. ఇదిగోండి సాంబార్. ఇది మేమందరం food distrbution చేసి వచ్చాక తినడానికి పక్కకు తీసి పెట్టింది అనమాట. ఇంకా సొరకాయ చట్నీ చేస్తుంది, రైస్ అవుతుంది, అప్పడాలు కూడా వేయించింది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మీతో షేర్ చేశాను కదండి, సుధా కర్ణాటక అమ్మాయి అనమాట. వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ బిజినెస్ పెట్టారు. ఇంకా సిటీలోనే అల్వాల్లోనే ఉంటారనమాట, హైదరాబాద్లో. ఇదిగోండి సాంబార్, అన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ చేసిందనమాట. కర్ణాటక వాళ్ళు బిస్మిల్లాబాద్ ఎక్కువగా చేస్తారు కదా, సుధా కూడా బాగా చేస్తుందండి బిస్మిల్లాబాద్. ఇదిగోండి ఈ ఒక్క ఆంటీ మాత్రం వర్క్ చేయడానికి వచ్చిందనమాట. అంటే సుధా ఒక్కదానికే కొంచెం లేట్ అవుతుందేమో అనిపించి తను ఈ ఆంటీని పిలిచిందంట. మామూలుగా అయితే ఒకరిద్దరైనా వస్తారండి, అలా రాకుండా ఏముండరు, వస్తారు. కాకపోతే ఆషాఢ మాసం కదా, బోనాల కోసం వెళ్ళారని చెప్పాను కదండి, అందరూ వెళ్ళారనమాట. సాటర్డే రోజు కాబట్టి సండే బోనాలు ఉంటాయి కాబట్టి వెళ్ళారు కనుక ఎవరు లేరు. ఇంకా తర్వాత తర్వాత వచ్చారు కొందరు. ఇదిగోండి బిస్మిల్లాబాద్ చేస్తున్నాం అనమాట. సాంబారు మరుగుతుంది, మరిగే టైంలో అన్నం కూడా వేసి కాస్త ఉడికిస్తే బిస్మిల్లాబాద్ అయినట్టే అండి. కానీ చాలా బాగా కుదిరింది బిస్మిల్లాబాద్. అలాగే అందరికీ మా శ్రీ శంకర ఫౌండేషన్ తరపున ఒక చిన్న మాట అండి. ఏంటంటే మీలో ఎవరైనా ఏదైనా ఒకేషన్కి, పెళ్లి రోజు కానీ, బర్త్డే కానీ, ఏదైనా ఫంక్షన్ కానీ, ఏదైనా సరే ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయాలి అనుకుంటే చాలామంది మనసులో ఉంటుంది, కానీ చేయడానికి వీలు కాదు, కుదరదు. అలాంటి వాళ్ళు అది ఏ రూపంలో అయినా సరే ఇవ్వాలనుకుంటే మమ్మల్ని అప్రోచ్ కావచ్చండి. మీ నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను. అలాగే ఫౌండేషన్ బ్యానర్ కూడా ఉంది కదా వీడియోలో, దాంట్లో కూడా ఫోన్ నెంబర్ ఉంది. మీకు ఇష్టమైతే ఇవ్వండి. అలాగే ఇంకొకటి ఏంటంటే చాలామంది బట్టలు ఒక నాలుగైదు సార్లు వేసుకుంటారు, అలాగే వదిలేస్తారండి. అలా ఇవ్వాలనుకున్న వారు కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చండి. ఎందుకంటే మీ తరపున మీకు కుదిరినప్పుడు మేము ఇస్తాము.
అది ఎవరికైనా ఉపయోగపడితే సంతోషమే కదండి. ఇదిగోండి బిస్మిల్లాబాద్ చేసుకొని ఇంకా మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళామన్నమాట. ఇంకా హండ్రెడ్ మెంబర్స్కే చేస్తున్నామండి. అంటే కరెక్ట్గా హండ్రెడ్ మెంబర్స్ అని మేమేం లెక్క పెట్టుకోము, హండ్రెడ్ మెంబర్స్ అని మామూలుగా అనుకుంటాము. ఇంకా ఫుడ్ మాత్రం ఎప్పుడు మిగలదు. కాకపోతే ఒక్కోసారి ఏంటంటే ఇంకా ఎవరైనా వచ్చినా సరిపోకపోతే బాధ అనిపిస్తుంది, ఇంకాస్త తేవాల్సింది అని. ఇదంతా మేము వేసుకొని మాత్రమే చేస్తున్నామండి. ఇంకా ఎక్కడి నుంచైనా బయట నుంచి వస్తే ఏంటంటే ఇంకా ఇంకొంతమందికి ఎక్కువగా చేస్తాము అలా అన్నమాట. అండ్ మన ఛానల్ తరపున కూడా ఒక చిన్న మాట, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఈ vlogs కానీ రెసిపీస్ కానీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మేము చేసే ఈ పని మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఇలా నేను వీడియో తీసి ఎందుకు పెడుతున్నాను అని అంటే, మేము చేసే ఈ చిన్న పని అయినా సరే అండి, మమ్మల్ని చూసి ఇంకొందరికైనా ఆలోచన వస్తే, ఒక్కరికి ఆలోచన వచ్చినా హ్యాపీయే కదండి. అలా అని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను, ఇంకా దేనికోసం కాదు. ఇది చిన్న పనే కావచ్చు, ఏదో మా అందరికీ తోచినంత మాకు సాధ్యమైనంత వరకు మేము చేస్తున్నాం అనమాట. మేము కూడా అనుకుంటాం అందరం కలిసినప్పుడు ఇంకాస్త ఎక్కువగా చేయాలి, ఇంకాస్త పెంచాలి అని అనుకుంటూనే ఉంటాము ప్రతిసారి. ఇంకా చూడాలి, మీ అందరి సహాయం వల్ల ఇంకాస్త ఈ డిస్ట్రిబ్యూషన్ ఇంకాస్త పెరిగితే బాగుంటుంది. ఈ డాగ్స్ చూసారా, ఫుడ్ పెడుతుంటే వచ్చి ఈ రెండు డాగ్స్ నిల్చున్నాయన్నమాట అక్కడే. అన్నం పెట్టేస్తే తినేసాయండి. ఇంకా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసి వచ్చి మేము కూడా లంచ్ చేస్తున్నాం అనమాట. చెప్పాను కదండి, కొందరు లేట్ అయ్యి వచ్చారు, కాకపోతే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళే టైంకి వచ్చారనమాట. ఇంకా అందులోనూ వారాహిమాత నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, అందరూ కాస్త బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇది అండి ఇవాల్టి వ్లాగ్. ఈ వ్లాగ్ గురించి మీరేమైనా మాతో మాట్లాడాలనుకుంటే కామెంట్లోకి రండి, మాట్లాడుకుందాం. Thank you for watching friends. Bye.